హలో, నమస్తే. చంద్రుడికి Mercury కి మెంటల్ సెల్ఫ్కి ఒక పర్సన్లో ఎలాంటి చేంజెస్ ఉంటాయి, లేకపోతే ఆ కనెక్షన్ ఏంటి అనేది ఆ, కొంతమంది అడగడం జరిగిందండి కమెంట్స్లో. అడిగి కూడా చాలా రోజులైంది. Thank you very much for the long wait, and yeah, here this video comes for you. చంద్రుడు జనరల్గా తన మన ధన కారకుడు అని అంటుంది శాస్త్రం. ఓకే, తన అంటే ఇండివిజువల్ సెల్ఫ్, మన అంటే Mental self, అండ్ then ధన which is financial capacity. So ఒక మనిషి ఫైనాన్షియలీ చాలా బాగున్నారు అంటే వాళ్ళ చంద్రుడు చాలా చాలా బాగున్నారు అని అర్థం. ఒక మనిషి ఎప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంటారు అని అంటే ఎప్పుడు కూడా ఆ మనిషికి ఆ, చంద్రుడు చాలా బాగున్నారు అని అర్థం. వాళ్ళ జనరల్ లైఫ్లో కూడా ఎప్పుడు ఏ టెన్షన్స్ లేకుండా చాలా ఆహ్లాదకరంగా వాళ్ళ జీవితం సాగిపోతుంది అంటే అప్పుడు కూడా చంద్రుడు చాలా బాగున్నారు అని అర్థము. అండ్ వాళ్ళు మెటర్నల్ రిలేషన్స్, మెటర్నల్ అంటే మదర్, మదర్ ఇన్ లా, అమ్మమ్మ, నాయనమ్మ, ఈ పిన్ని, ఆ, అత్త, ఈ ఆ, అత్తని పక్కన పెట్టేసేయండి. అత్త will come to a different ball game all together. అత్త అంటే నాట్ అత్తగారు, it is మేనత్త, what I mean to say. అత్తగారు మళ్ళీ చంద్రుడి కేటగిరీలోకి వచ్చేస్తారు. అండ్ అమ్మమ్మ, నాయనమ్మ, బాబాయ్ వైఫ్, పిన్ని, అండ్ then who else, పెద్దమ్మ, చిన్నమ్మ, వీళ్ళందరూ ఉంటారు కదా. సో వీళ్ళందరూ కూడా ఈ చంద్రుడి అంబ్రల్లా కిందకి వచ్చేసే మదర్ ఫిగర్స్ అన్నమాట. సో ఈ మదర్ ఫిగర్స్తో కూడా రిలేషన్షిప్ ఎక్కడో ఒక చోట ఒక కాంప్రమైజ్డ్ లెవెల్, లేదంటే ఒక ఒక రకమైన రిజిడిటీతో, ఒక రకమైన ఫ్రిక్షన్తో వెళ్తూ ఉంటుందన్నమాట లైఫ్లో. సో అటువంటివి ఏమన్నా ఉంటే మన చంద్రుడు మీ చంద్రుడు మీ చార్ట్లో ఆయన ఎక్కడైనా ఉండనివ్వండి. నా చంద్రుడు నాకు భాగ్యాధిపతి అండి, నా చంద్రుడు నాకు మంచి స్థానంలో ఉన్నారండి, నా చంద్రుడు నాకు చతుర్థం అండి, నన్ను ఏం చేయరండి, అలా కాదండి. మన కర్మ బాగోకపోతే చంద్రుడు భాగ్యాధిపతి అయినా ఆయన భాగ్యాధిపతి రిజల్ట్స్ ఇవ్వరు, రైట్? సో అలా ఎప్పుడూ కూడా I mean try and keep your relationships very very subtle అండి. ఎస్పెషలీ ఈ మదర్ ఫిగర్స్ ఎవరైతే ఉంటారో. అలా అని మన మాట తీరు బాగుండి లోపల నుంచి బాగా క్లియర్గా రాకపోతే అది మంచిది కాదు. ఇప్పుడు మీరందరూ నన్ను ఒక క్వశ్చన్ అడుగుతారు డెఫినెట్లీ, మరి మేమెంత ట్రై చేసినా అవతల నుంచి రాదు. I understand completely, I understand, I'm with you. Okay, ఇలాంటి కేసెస్లో ఏంటంటే చూడండి, అవతల వాళ్ళ కర్మ అవతల వాళ్ళదే, అది ఎవరైనా అవనివ్వండి, అది మీ మదర్ అయినా, నా మదర్ అయినా, ఇంకొకళ్ళ మదర్ అయినా, ఇంకొకళ్ళ మదర్ అయినా, ఎవరి మదర్ అయినా సరే, ఎవరి మదర్, ఎవరి మదర్ ఇన్ లా, ఎవరి అమ్మమ్మ, ఎవరి నాయనమ్మ, any mother figure in our lives, yeah okay, అది ఎవరైనా సరే ఉండనివ్వండి. ఎవరి మాట తీరు వాళ్ళదే, ఎవరి ప్రేమ వాళ్ళదే, ఎవరి అభిమానం వాళ్ళదే, ఎవరి Whatever nice feelings, not so nice feelings, అదంతా కూడా వాళ్ళదే. మన బుద్ధి ఏమైంది, మన Mental self ఏమంటుంది, మన ఆలోచన తీరేంటి, మనం ఏమని రిప్లై ఇస్తున్నాము, వాళ్ళు అలా ఇస్తే మనం ఇవ్వాలి కదా. ఎక్కడ ఉందండి ఆ rule? There's no shastra written saying that you know tit for tat is the best shastra principle, హేనా? తో అలా ఎప్పుడు ఉండదండి. మన మన బుద్ధి ఏంటి, అప్పుడు ఏమవుతుంది, దాన్ని రియాక్షన్ అంటారు. అప్పుడు చంద్రుడు ఖరాబ్ అయిపోతాడు. చంద్రుడు ఖరాబ్ అవ్వగానే ఏమవుతారు? చంద్రుడు ఖరాబ్ అవ్వగానే వాణి చేంజ్ అయిపోతుంది, కమ్యూనికేషన్ చేంజ్ అవుతుంది, లౌడ్ లౌడ్ వర్డ్స్ వస్తాయి, గట్టి పదాలు యూజ్ చేస్తాం, గట్టిగా పాయింట్ పెడతాం ఎదురుగుండా. అప్పుడు ఎవరు పాడవుతారండి? Mercury పాడవుతారు. Mercury పాడంగానే ఏమవుతుందండి? టెక్నాలజికలీ ఇంట్లో బోల్డ్ రిపేర్లు వస్తాయి. ఆ తర్వాత ముందు ఏదైనా ఎరక్కొట్టేస్తారు ఇంట్లో ఆయన. ఆ తర్వాత ఆయన ఆయన ఎరక్కొట్టరు, కర్మ ఎరక్కొడుతుంది. అండ్ then ఇంకొకటి ఏమవుతుంది, మళ్ళీ టెక్నాలజికలీ ల్యాప్టాప్స్ పాడైపోవడం, ఫోన్స్ పాడైపోవడం, ఫోన్లు చాలాసార్లు రిపేర్కి గురవ్వడం, లేకపోతే ఫోన్ స్క్రీన్ ఇలా బ్లింక్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైనా అయిందా మీకు? హ్యాంగ్ అయిపోతా బ్లింక్ అవుతా, ఒకటి నొక్కితే ఇంకో స్క్రీన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. Mercury. సో ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ అయినప్పుడు ఓహో మాకు ఇది ఖరాబ్ అయిపోయింది, మాకు ఇది ఏదో అయిపోయింది అని కాదండి అర్థం. ఓకే, ఖరాబ్ అయితే అయ్యారు, పర్వాలేదు, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఖరాబ్ అయినా పర్వాలేదు, మనం మళ్ళీ రిపేర్ చేసుకుందాం మన situation. But then go and check, మనం ఏమన్నాం, మనం ఏమైనా మాట్లాడామా, మనం ఏమైనా తప్పుగా మాట్లాడామా, మనం ఏదైనా అన్ఎక్సెప్టబుల్ మాట్లాడామా, did we hurt someone mentally and వాళ్ళ మనసు గాయపరిచామా, మనకి అంత బాగుందని చెప్పి వాళ్ళ మీద ఏదో ఒక మాట విసిరేసామా. అలా కనుక విసిరేస్తే that is called as mind manipulation. ఇక్కడ I will link your question to my answer. మీరు అడిగింది నన్ను చంద్రుడికి Mercury కి మెంటల్ సెల్ఫ్కి లింక్ ఏంటి అని. When Chandra when your when all these situations go haywire in life and when moon gets spoiled, automatically Mercury is spoiled, then automatically మళ్ళీ ఫైట్స్ అవుతాయి. Internal fights, external fights, internal juggle, ఆ నర్వస్ జగల్, తలనొప్పులు, ఇంకా రకరకాలు నరాల నొప్పులు, వాళ్ళకి సమాధానం ఇవ్వడాలు, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. ఎక్స్ప్లెనేషన్, జడ్జ్మెంటల్ సిచ్యువేషన్, అవతల వాళ్ళు ఒపీనియనేట్ చేస్తారు. Even though they are not welcome, they will opinionate. అవునా? Nobody is entitled to their own opinion in this world as for me. But you know కొంతమంది స్వగుణాలు అవి, దానికి మనం ఏమి we cannot start complaining. But అది ఒక్కొక్కసారి అవుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ Moon దగ్గరికే వచ్చేస్తుంది, సర్కిల్ కంప్లీట్. సర్కిల్ కంప్లీట్ అన్నప్పుడు ఏమవుతుంది, దేనికి కారకుడైనా తన కారకుడు, మన కారకుడు, ధన కారకుడు, మూడు Stagnation. So you know what to do, right? Mother figures ఎప్పుడు కూడా రిలేషన్ బాగుండాలి. అలా అని ఎప్పుడు చక్కగా న్యాయంగా ఉండండి. ఎప్పుడైనా మాట నొప్పిగా వాళ్ళు కనుక మాట్లాడితే, ఎవరో మీరు మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా, మీరు మాట్లాడితే మనం తగ్గాలి, వాళ్ళు మాట్లాడితే వాళ్ళు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. వాళ్ళని తగ్గమని నేను చెప్పను, బట్ అదొకటి. అండ్ రెండు, సోమవారాలు ఉపవాసం చేయడానికి ట్రై చేయండి. మండే మండే మార్నింగ్ నుంచి సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు ఉపవాసం చేయండి. సన్సెట్ తర్వాత మీల్స్ నార్మల్గా తీసుకోండి. అతిగా వెళ్ళాల్సిన అవసరం లేదండి. అతిగా అంటే లైక్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పళ్ళు కూడా సేవించకుండా జస్ట్ కాఫీతో ఉంటాము, పాలు పాలతో ఉంటాము. ఓకే, చేయగలిగితే ఓకే, నో ప్రాబ్లం. బట్ అవి కూడా లేకుండా చేయొద్దు. అప్పుడు ఏమవుతుందంటే మీ హెల్త్ దెబ్బతింటుంది. నా నాకు మీ రిలేషన్ ఎప్పుడు కూడా జీవితాంతం బాగా కావాలి. ఏదో రెండు నెలలు చేసేసిన తర్వాత మూడో నెల హెల్త్ డిజార్డర్ అయింది, ఇప్పుడు ఉపవాసం చేయలేకపోతున్నాను అని చెప్తే what is the use చెప్పండి. మీకు ఈవెన్చువలీ లైఫ్ లాంగ్ మీకు నూరేళ్ళు ఆయుష్ వచ్చే వరకు మీకు బాగుండాలని కదా మనం డిస్కస్ చేసుకుంటున్నాం. సో అందుకని చెప్పేసేసి పాలు పళ్ళతో తీసుకుని సన్సెట్ తర్వాత నార్మల్గా ఫాస్టింగ్ చేసుకోండి. శివాలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి సోమవారం సోమవారం, అది కూడా సాయంకాలం పూట ఐదున్నర నుంచి ఆరున్నర లోపు, లేదా ఐదు నలభై ఐదు నుంచి ఆరు నలభై ఐదు లోపు. మళ్ళీ మీరు అంటారు మీ మీ ప్రాంతాల్లో గుళ్ళు తెరవచ్చు తెరవకపోవచ్చు, depending upon the altitude and wherever you stay in which part of the world. But still ఎవరు ఎలా తీస్తే అలాగా మీ మీ సౌకర్యార్థం నేను టైం చెప్తున్నాను. లేదు అసలు ఈవినింగ్ మాకు వర్కింగ్ అండి, మేము ఆఫీస్ నుంచి రాము, మార్నింగ్ వెళ్ళిపోండి, నో ప్రాబ్లం, అప్పుడైనా వెళ్ళిపోవచ్చు. పిల్లలు ఇలా యాక్ట్ చేస్తున్నారండి, పిల్లలకి మదర్తో పడదు, పిల్లలు మాట వినరు, పిల్లలు ఎదురు సమాధానం చెప్తారు, పిల్లలు తల్లిని ఏడిపిస్తారు, పిల్లలు చాడీలు చెప్తారు. ఇప్పుడేంటి పిల్లల చేత ఫాస్టింగ్ చేయించలేము, ఎందుకంటే చిన్న పిల్లలు పాపం ఆకలికి తట్టుకోలేరు. అప్పుడు ఏం చేస్తారు? Then try and take them to Lord Ishwara's temple on Monday, every single Monday, and then let them pray. And ఉదయం స్నానం అయిపోయిన తర్వాత వాళ్ళ బుజ్జి బుజ్జి యూనిఫామ్లు, బుజ్జి బుజ్జి స్కర్ట్లు, నిక్కర్లు వేసేసుకుంటారు కదా, లేకపోతే కాలేజ్ టీన్స్ పిల్లలు అయితే అట్లా వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్రెస్సులు వేసుకుని వెళ్ళిపోతారు కదా. స్నానం చేయంగానే ఓం నమ శివాయ వాళ్ళకి ప్రాక్టీస్లో పెట్టండి, at least ten to fifteen minutes every single day. Om నమ శివాయ continuous chanting at least ten to fifteen minutes, closing their eyes. అంతేకాని టెన్ మినిట్స్ అయిందా నేను పారిపోవచ్చు అని కాదు. Okay, that is no use. అలా చేయకపోయినా పర్వాలేదు, లేదంటే మేము ఇంట్లో ప్లే చేసుకుంటాం. Choice is yours. Okay, so ఇలాంటివి చేయండి, then your moon will be under control. But at the same time మన కర్మ కూడా బాగుండాలండి. ఇవన్నీ చేసుకుంటూ చంద్రుడు కోసం మనం ఎప్పుడు కూడా అవతల పార్టీని, అంటే ఈ మదర్ ఫిగర్స్ని, వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? వాళ్ళు వాళ్ళ మనసు ఎప్పుడైనా మన నొప్పించామా? Is that the reason, or do they have any you know what you call insecurity? వాళ్ళ వాళ్ళు ఏమైనా ఇన్సెక్యూరిటీతో భయపడుతున్నారా? ఆ ఇన్సెక్యూరిటీ మూలాన వాళ్ళు ఇలా ఆ, సమాధానం చెప్తున్నారా? మీరు చేసిన ఏ పని మూలానైనా మీరు ఇన్సెక్యూరిటీకి గురయ్యారా? తదనంతరం వాళ్ళు గురవుతున్నారా ఇన్ రిలేషన్? ఇవన్నీ చెక్ చేసుకుంటే then all the moon aspects and Mercury aspects and all of that will be absolutely fantastic. And ఇంకా అసలు మనిషి అనే వాళ్ళకి ఆ, ఇంకా ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు చక్కగా ఒడిదుడుకులన్నీ తట్టుకుని ముందుకు వెళ్ళిపోతారు. Okay, all the very best, good luck, thank you.